హాయ్ అండి, welcome to my YouTube channel. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చికెన్ కానీ ఎగ్స్ కానీ ఎవరో తినకూడదండి. దానికి కూడా వైరస్ లాగా వచ్చిందంటండి, ఎవరు తినొద్దు. అదిగో మా అబ్బాయి సండే చేపల కాడ వెళ్ళాడండి. అసలు జనం ఎంత జనం ఉన్నారండి. రెండు గంటలకు వచ్చాడండి చేపల కాని వెళ్ళి, అంత జనం ఉన్నారు. చేప చేయించుకుని తెత్తకని వెళ్ళాడండి. అసలు ఖాళీ లేదండి. చికెన్ తినకూడదని చేపల కాడ అంత ఇదిగా ఉన్నారండి. అదిగోండి తెచ్చారు. అవన్నీ ఉప్పేసి అవిగా ఈ ముక్కలు శుభ్రంగా నీట్గా కడుక్కోవాలండి. తెల్ల నీళ్ళు వచ్చేదాకా కడగాలండి. ఎప్పుడే తెల్ల నీళ్ళు ఎప్పుడైతే వచ్చేదాకా కడుక్కుంటామో అప్పుడు నీసు కంపు ఉండదండి. చేప ఎప్పుడైనా నీట్గా కడుక్కోవాలి. ఎర్ర నీళ్ళంతా పోయి ఆ నల్ల నీళ్ళంతా పోయి తెల్ల నీళ్ళు వచ్చేదాకా నీట్గా కడుక్కుంటేనే మనం చేపల కూర వండుకున్నప్పుడు నీసు కంపు లేకుండా ఉంటుంది. నా నా స్టైల్లో ఎలా వండానో ఏంటో చూపిస్తా చూడండి చేపల కూర. అయిగోండి, ఆ ఎర్ర నీళ్ళు ఇంకా వస్తున్నాయి. బాగా తెల్ల నీళ్ళు రావాలండి. తెల్ల నీళ్ళు వస్తే అప్పుడు చేపలు నీసు కంపు ఉండదు. మనం కూర వండినా కూడా అసలు నీసు కంపు అన్నది ఉండదండి. అసలు చేపల కూరేనా అన్నట్టు ఉంటుందండి. నేను అలా వండుతాను, నీసు కంపు అన్నది ఉండదండి కూర. అదిగోండి మా చెల్లోళ్ళ పిల్ల కడుగుతుంది, నేనేమో నీళ్లు పోతున్నానండి. ఆల్రెడీ చే చేసినాయనండి ఈ ముక్కలు. చూడండి, పెద్ద చేప కేజీన్నర చేప అండి అది. పది ముక్కలు వచ్చినాయి. తోక తలకాయతో నడుము ముక్కలతో ఖచ్చితంగా పది ముక్కలు వచ్చినాయి అండి. మనిషికి ముక్క కాడికి వచ్చినాయి అండి. పెద్ద ముక్కలేనండి. ఆ చేపలు నీట్గా కడిగేసుకోవాలండి. అవి శుభ్రంగా తోముకుని పులుసు అంతా తీసేసుకుని శుభ్రంగా నీట్గా కడుక్కోవాలండి. అమ్మోళ్ళ ఇంటికాడండి అది. అదిగోండి చేపల కూర. అదిగోండి వండుతున్నా చూడండి నా స్టైల్లో. తలకాయ ముక్క వేసానండి. ముందు ముందు మూగుడి ఆ తడి అంతా పోయేటట్టు పొయ్యి శాఖ అంతా ఉండాలండి, వేడి రావాలి. తర్వాత నూనె వేసి మసలాలండి. మసిలేక ఒక్కొక్క ముక్క ఒక్కొక్క ముక్క ఒకదానికొకటి సంబంధం లేకుండా వేయాలండి ముక్కని. అంటుకోకుండా మనం కలిపేటప్పుడు కూడా నేను చేతితోనే కలుపుతానండి. కొంతమంది గరిటతో అలాగా కలుపుతారండి. నేను అలా కలపను, చేతితో కలిపేస్తానండి. కారం ఉప్పు కారం ఉప్పు అన్నీ వేసి నేను కలుపుతానండి. అదిగోండి పది ముక్కలు ఖచ్చితంగా పది ముక్కలు వచ్చినాయండి. అగో పది ముక్కలు కూడా నేను మూకుట్లో వేసి, దాకలైతే ఇదవుద్దని నేను మూకుట్లో వేసి ముక్క ఉప్పు కల్లు ఉప్పు వేసుకోవాలండి. సాల్ట్ వేయను నేను ఎప్పుడైనా, కల్లులు ఉప్పు వేయాలండి. కల్లులు ఉప్పు వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి చేపల కూరకి. ఎప్పుడైనా సాల్ట్ వేసుకోకూడదండి. సాల్ట్ మేము ఉప్పే కూడా అదేంటి ఒకవేళ సాల్ట్ కావాలంటే ఉప్పే మిక్సీలాగా పట్టుకుని ఉంచుకుంటామండి. ఇది కారం చూడండి, తగినంత కారం అండి. అది కొట్టిన కారమేనండి, పట్టించినవి కాదండి. మేము కానీ మా అమ్మోళ్ళు కానీ మా అక్కోళ్ళు కానీ ఎవరైనా రోకళ్ళు ఉంటాయి కదా, దాంట్లో కొట్టించుకుని మేము ప వేసుకుంటామండి కూరలో. మిల్లు అవి పట్టియమండి. టేస్ట్ బాగుంటుందండి. మనం రోకలతో కొట్టిస్తే కారం చాలా బాగుంటుంది. అదిగోండి పసుపు కూడా తగినంత వేసుకోవాలండి. పసుపు పసుపు తగినంత అదిగోండి పసుపు కూడా ముందు కారం వేసాను. పసుపు కూడా రోట్లో కొట్టిందేనండి. ఒక డబ్బాలో పోసుకోవాలండి పసుపు. ఎంత అదిగో మా చెల్లెళ్ళ పిల్లండి, వీడియోలో కనపడకూడదని పక్కగా తప్పుకుంటుంది. పసుపు తగినంత వేసానండి. అది కారం ఎంత ఉందో దానికి తగ్గట్టు అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, రోట్లో నూరింది. చెల్లెళ్ళ పిల్ల నూరుకొచ్చిందండి. అల్లం ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు అది నూరిందండి ఆ పేస్టు. అల్లం వెల్లుల్లి పేస్టు తర్వాత వేస్తా చూడండి ఎలాగో ఏంటో అది అంతా కూడా మీకు. అదిగోండి చేతి ముక్క ముక్కకి కారం బాగా కారం పసుపు అవన్నీ. అదిగోండి మటన్ అండి, అది మా నాన్నకి మటన్ వండేసామండి. ఆ పక్కన దాకలో ఉండదు మటన్ అండి మా నాన్నకి. అది మా నాన్న తింటాడు, చేపల కూర తింటాడు మా నాన్న, అందుకే మా నాన్నకి మటన్ వండేసాను పక్కన. అదిగోండి ముక్కకు ముక్కకి అంటుకోవాలండి చక్కగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ ఉల్లిపాయ పేస్ట్ కానీ అవి మొత్తం అలా పిసుకుని ముందు చింతపండు నానబెట్టుకుని శుభ్రం కడిగేసుకుని, ఉసుకుంటుంది కదండి ఏదన్నా పై పైన కొంచెం కడిగేసి అగో చింతపండు నానబెట్టానండి. అది గుజ్జుగా పిసికేసుకోవాలండి చేపల కూరకి. అదిగోండి చెయ్యి పెట్టకుండా ఇక పులుసు పోసింది అలాగ ఇలాగ కదుపుతున్నానండి చూడండి. టేస్ట్ మట్టుకి చాలా బాగుంటుందండి. అసలు ఎలా ఉంటుందంటే చేపల కూర అంత బాగుంటుందండి. అదిగోండి నెలలకు ముందు గుడికి వెళ్ళాలి కదండి, స్వీట్లు పట్టుకుని చర్చికి వెళ్తున్నామండి. చర్చిలో గు స్వీట్లు ఇచ్చి ఇస్తాకి వెళ్తున్నామండి. అదిగోండి నేను మా అమ్మ మా చెల్లోళ్ళ పిల్లోడు మా చెల్లోళ్ళ పిల్ల వెళ్తున్నామండి. అక్కోళ్ళ కూతురు ఆ అక్కోళ్ళు తీసుకెళ్ళారండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.